Hi friends, welcome to my channel. ఈరోజు నాటుకోడి ఇగురు రాగి పిండి తోపా చేసి చూపించబోతున్నాను. ఈ రెండు కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు 2 ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే 5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూను ధనియా పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న కేజీ చికెన్ని వేసుకున్నాను. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకొని ఓ 10 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడగా కారం వేసుకోవాలి. నేనైతే 3 స్పూన్లు వేసానండి. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. అలాగే గరం మసాలా పొడి కూడా 1 స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ముక్క మునిగే వరకు వాటర్ పోసుకోవాలండి. బాగా కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. అది మన ఇష్టం, కొంచెం ముదరగా ఉంటే విజిల్ పెట్టొచ్చు. ఇప్పుడు ఉడికిన తర్వాత 2 టమాటాలను కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని మళ్ళీ ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఉడికిపోయిందండి. ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, నాటుకోడి ఇగురు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు రాగిపిండి తోప ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను చిన్న గ్లాసు రాగిపిండిని తీసుకున్నానండి. ఏ గ్లాస్తో అయితే రాగిపిండి తీసుకుంటామో అదే గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ మరిగిన తర్వాత ఈ గ్లాసు రాగిపిండి వేసుకున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రాగిపిండి వేసుకున్న తర్వాత మధ్యలో హోల్స్లా పెట్టాలండి. అప్పుడు అందులో నుంచి కొంచెం బుడగల్లా వస్తుంది వాటరు. ఓ 10 నిమిషాల పాటు అలా ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత మనం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను నేను. నెయ్యి వేసుకొని కలుపుకుంటే బాగుంటుంది. అంతేనండి, రాగిపిండి తోప రెడీ అయిపోయింది. ఇప్పుడు రాగిపిండి తోప కొంచెం అలాగే కొంచెం నెయ్యి వేసుకున్నాను. అందులో కొంచెం నాటుకోడి ఇగురు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
అంతే ఫ్రెండ్స్, రాగి పిండి తోప నాటుకోడి ఇగురు రెడీ అయిపోయింది friends. Please like, share, subscribe.